Hello friends, welcome to my channel T D crafts and vlogs. నేను మీ శ్రావణి. యాక్చువల్గా ఈరోజు ఈరోజు అంతా కూడా ఖాళీ లేదండి. ఇలా పచ్చడి అయితే థర్డ్ డే అయ్యింది కదా. పచ్చడి పెట్టే ముందు నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ థర్డ్ డే అందులో జ్యూస్ అంతా ఇలా పిండేయాలి. పిండేసి ఓన్లీ టమాటాస్ ఉంటాయి కదా, అవి మాత్రమే ఇలాగా సపరేట్ చేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఆ జ్యూస్ని కూడా బ్రా అదే పెద్దగా ఉన్న పాత్రలో పెట్టకూడదు, ఎందుకంటే మొత్తం ఇంకిపోద్ది. సో అలాగే ఈరోజు పని అయ్యింది. నెక్స్ట్ లంచ్ పిల్లలకి ఇచ్చేసి వచ్చేసి వాళ్ళకి స్నాక్స్ కోసమని గోరుమిఠాయిలు చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు కూడా గోరుమిఠాయిలు ఫోర్ is two చేసుకోవాలి. అంటే ఫోర్ కప్స్ గోధుమ పిండి తీసుకుంటే టూ కప్స్ గోధుమ నూక సుజీ రవ్వ తీసుకోవాలన్నమాట. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు నెయ్యి అనేది పడుతుంది కంపల్సరీగా. కొద్దిగా సాల్ట్ వేసుకుని నెయ్యి అనేది కొంచెం హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ హీట్ చేస్తున్నాను చూడండి. అది వేడిగా ఉన్నప్పుడే ఒకసారి సాల్ట్ వేసి బాగా కలుపుకొని అప్పుడు ఆ నెయ్యిని తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. నెయ్యి అనేది మనం ఉండ కడితే ఉండ అయ్యేంత నెయ్యి వేసుకోవాలి, చాలా ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఒకసారి ఇలా రౌండ్గా చేస్తే ఆ నెయ్యి అనేది మొత్తం పిండికి పట్టాలన్నమాట. మనకి ఆల్రెడీ ఒక షేప్ వచ్చేలాగా మనం ఇలా పిడికిలు బిగిస్తే ఒక షేప్ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం కలిపాక అలా బాగా నీట్గా చేసుకోవాలి. నెయ్యి అనేది మ్యాక్సిమం ఒక కేజీకి అయితే హాఫ్ కేజీ సరిపోద్ది. చూడండి ఇలాగ అవ్వాలన్నమాట. నేను వాటర్ ఏమి వేయలేదు, ఓన్లీ గీతోనే ఇలా అయ్యింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము మనకి ఎంత కన్సిస్టెన్సీలో రావాలో అంత కలుపుకోవాలి ముద్దనైతే. ఫైనల్గా ఇలాగ మనం గోరుమిఠాయిలు చేస్తే అయ్యే షేప్ వరకు కలుపుకోవాలి కొద్ది కొద్దిగా వాటర్ వేసి. యాక్చువల్గా నేను వన్ హ్యాండ్తో చేయడం వల్ల వీడియో షూట్ చేయలేదు, ఎలా వాటర్ వేస్తున్నాను ఎలా కలుపుతానని. కాకపోతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. కొంచెంసేపు రెస్ట్ ఇచ్చేయండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం చేసుకోవచ్చు. ఓన్లీ ఒక్కరు చేసుకోవచ్చు, కొద్ది కొద్దిగే కాబట్టి ఒక ఒకవైపు చేస్తూ ఒకవైపు వేసుకోవచ్చు. చాలా ఈజీయే. నెక్స్ట్ టేస్టీ కూడా, పిల్లలకి హెల్దీ కూడా. ఎందుకంటే గోధుమ సుజీ రవ్వ అనేది టేస్టీ సారీ హెల్దీయే కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు ఇస్తే చిల్ల పిల్లలకి అలవాటు అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మనకి స్నాక్స్ రెసిపీస్ ఎప్పుడు కూడా మనం ఏమి ఇవ్వాలా అని ఆలోచిస్తాం కదా. ఎప్పుడు ఫ్రూట్స్ పెట్టినా, డ్రై నట్స్ పెట్టినా, డ్రై ఫ్రూట్స్ పెట్టినా వాళ్ళకి అంత ఇష్టం ఉండదు. ఒక్కోసారి ఇలాంటివి చేసి పెడుతుంటే బాగుంటుంది. నేను డైలీ స్నాక్స్ కోసం పెద్ద ఇబ్బంది అయిపోతుంది పిల్లలకి. ఎందుకంటే జంక్స్ అనేవి ఇవ్వకూడదు, హెల్త్కి మంచిది కాదు. ఇలాంటివి చేయాలి, వాళ్ళకి ఇష్టమైనట్టు చేయాలి అని డైలీ ఇదే తలనొప్పి అనమాట. సో ఫస్ట్ మనము లో ఫ్లేమ్లో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ తర్వాత మళ్ళీ మనం హాఫ్ కుక్ అయిన తర్వాత సారీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి అప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి ఎలా ఉడికాయి అని తెలుస్తుంది అంటే ఆయిల్ అంతా వదిలేస్తుంది ఆ మిఠాయిల్ని, అప్పుడు మనం తీసుకోవాలి. నేను పంచదార అయితే యూజ్ చేయలేదు, బెల్లమే యూజ్ చేస్తున్నాను. బెల్లం ఇలా తరిమి పెట్టుకున్నాను. సో ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తున్నాను. గోరుమి ఇది దువ్వెనతో కూడా చేస్తారు, ఇది షేప్ కూడా ఉంటుంది. సో నేను ఎప్పుడు దువ్వెన ఉపయోగించలేదు, నెక్స్ట్ షేప్ కూడా ఉపయోగించలేదు, చేత్తోనే చేసుకుంటున్నాను.
మనకి ఏది కంఫర్టబుల్ అయితే అది. మీకు రాదు షేప్ రాదు అన్నప్పుడు ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, అలాంటి జాలి దాని మీద కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు చూపించడానికి టైం లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకంటే నేను వాకింగ్కి వెళ్ళాలి, పిల్లలు వచ్చేసరికి వచ్చేయాలి రిటర్ను. సో ఇలాగ మొత్తం చేసుకోవాలి. ఇవి మాడిపోయి అనుకోకండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు పాకం తీసుకుంటున్నాను. యాక్చువల్గా హాఫ్ కేజీ అయితే సరిపోద్ది పాకం, కానీ నేను హాఫ్ కేజీ కన్నా ఎక్కువ వేసేసాను, పాకం కొద్దిగా మిగిలిపోయింది. కొంచెం ఎక్కువ బెల్లం వేసేసాను, అంటే క్వాంటిటీ చూసుకోలేదనమాట, తరి టైం అయిపోతుందనే హడావుడిలో. ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మనకి పాకం అనేది కొంచెం జిగురుగా వచ్చే వరకు చూసుకోండి. మరీ తిక్కుగా వచ్చేసినా అది డ్రై అయిపోయాక ఏమవుతుంది అంటే మనకి పైన తేలిపోద్ది. అలా కాకుండా జస్ట్ జిగురులా వచ్చే వరకు చేసుకోండి. నేను ఇలా పల్లెల్లో చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్స్ట్రాది తీసేయవచ్చు అని చెప్పేసి. సో ఇలా బాగా అన్ని వైపులా అంటేసాక తీసుకెళ్ళి ఒక బౌల్లో అయితే పెట్టాను. అవి కొంచెం డ్రై అయ్యాక స్టోర్ చేసుకోవాలి, సారీ కూల్ అయ్యాక. సో ఇలాగైతే మనం గోరుమిఠాయిలు ఎంతో హెల్తీగా టేస్టీగా అయితే చేసుకున్నాము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please watch and subscribe to my channel అండి. కంపల్సరీగాను ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. సో ఫైనల్గా మన మిఠాయిలు అయితే ఇలా రెడీ అయిపోయి ఇప్పుడు ఇవైతే నేను మొత్తం స్టోర్ చేసేస్తున్నాను ఒక బాక్స్లో కూల్ అయ్యాక. సో ఇంతేనండి ఈరోజు రెసిపీ అయితే. సో ఇప్పుడు ఇవన్నీ చేసేసరికి నాకు వన్ అవర్ పట్టింది. వన్ కేజీ పౌడర్కి వన్ అవర్ పట్టిందనమాట. సో ఫైనల్గా మన గోరుమిఠాయిలు అయితే ఎంతో టేస్టీగా యమ్మీగా మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయాయి కదా. మీకు నచ్చాయి అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చాయో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఏవైనా స్నాక్స్ రెసిపీస్ వెరైటీగా కావాలి హెల్తీగా అనేటప్పుడు కామెంట్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే నేను కంపల్సరీగా చేసి పెడతాను. సో చేస్తూ ఉంటాను కానీ అప్లోడ్ చేయడానికి వన్ హ్యాండ్ అనమాట. వీడియో తీయాలి చేయాలి అన్నప్పుడు మనకి టైం టేకింగ్ అనమాట. సో హడావుడిగా చేయాలి అన్నప్పుడు వీడియో తీయడం అవ్వట్లేదు. అలాగే నేను ఒక్కొక్క రెసిపీ చేస్తుంటాను, మరీ ఎక్కువ చేసాను ఎందుకంటే వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు నేను ఇవి ఇన్ని చేశానంటే అవి నైబర్స్కి ఇస్తాను, అలాగ పనిచేస్తామన్నమాట. పిల్లలు ఒక టూ డేస్ ఈ గోరుమిఠాయిలు అనేవి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయో చెప్తాను. వన్ వీక్ కన్నా ఎక్కువ ఉంటే అంత టేస్టీగా అనిపించవు. వన్ వీక్ వరకు చాలా బాగుంటాయి అనమాట. మ్యాక్సిమం వన్ వీక్ అనమాట. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.